హాయ్ ఫ్రెండ్స్, అవరి ఇవాళ వీడియోలో ఏం చేయబోతున్నామంటే Telangana State Board of Intermediate Education second year results అనేది ఈ రోజు వస్తున్నాయి. సో ఏప్రిల్ ఎయిత్ రోజు మనకు రిజల్ట్స్ వస్తున్నాయి అని చెప్పేసి ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఆల్ సోషల్ మీడియాలో మనకి వైరల్గా సర్క్యులేట్ అవుతుంది. బట్ ఎయిత్ రోజు మనకి ఎలాంటి రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయట్లేదు. సో దానికి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా ఏమి కూడా లేదు. అది ఎందుకు రావట్లేదు అనేది కూడా మనం చెప్దాం ఈ వీడియోలో. సో మనకు ఏప్రిల్ ఎయిటీన్త్ రోజు మనకు రిజల్ట్స్ వస్తాయని చెప్పేస్తారు, బట్ ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా. సో ఎందుకు రావట్లేదు అంటే కనుక ఏప్రిల్ లెవెన్త్ రోజు మనకి తెలంగాణ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్స్ ఉన్న కారణం చేత. సో ఎలక్షన్స్కు ముందు ఎలాంటి రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేయడానికి అయితే ఛాన్స్ లేదు కాబట్టి, సో ఏమైనా రిజల్ట్స్ ఉన్నా రిజల్ట్స్కి సంబంధించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉన్నా, లేకపోతే రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అనే దానిపైన క్లారిటీ ఎప్పుడు వస్తుందంటే ఏప్రిల్ లెవెన్త్ తర్వాతనే దానిపైన క్లారిటీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి, సో మీకు సోషల్ మీడియాలో వచ్చేసినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఏం నమ్మకండి. సో దీనికి సంబంధించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ వస్తుంది, మరి ఏ వెబ్సైట్కి వెళ్ళి చూడాలంటే కనుక, సో ఇక్కడ మీకు ఒక వెబ్సైట్ అడ్రస్ ఇస్తాను. దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మనకు దీంట్లోనే చెక్ చేసుకోవాలి. B I E dot Telangana dot G O V dot I N. So ఈ వెబ్సైట్ ఏంటంటే తెలంగాణ బోర్డు వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్. ఏ ఇన్ఫర్మేషన్ ఈ వెబ్సైట్ నుండి చెక్ చేసుకోండి. కానీ సో మన బడి అని ఈ బడి అని చెప్పేసి చాలా మనకు సైట్లు ఉన్నాయి. సో ఆ సైట్లో వచ్చే వదంతులు ఏం నమ్మకండి. మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ కూడా చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ notifications, latest news, summer vacations అని చెప్పేసి చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ ఎక్కడ కూడా మనకు రిజల్ట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అఫీషియల్గా లేదు కాబట్టి, సో మీరు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే అంటే ఫేస్బుక్లో వచ్చిందనో వాట్సాప్లో వచ్చిందనో ఏం చెక్ చేసుకోకండి. సో అలాంటి ఏదైనా ప్రాబ్లం కనుక ఉంటే మీరు డైరెక్ట్గా ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి దీంట్లో ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉంది లేదు అనేది చెక్ చేసుకోవడానికి అయితే ఈ వెబ్సైట్ అనేది చాలా యూజ్ అవుతుంది. అట్లనే ఎవరైతే ఇప్పుడు ఇంటర్మీడియట్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నారో, అంటే టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యే ముందు, సో ఈ ఇంటర్మీడియట్ బోర్డు ఏం చేస్తుందంటే ఏ కాలేజ్ బాగుంది, ఏ కాలేజ్కి అఫిలియేషన్ ఇవ్వాలి, ఏ కాలేజ్కి అఫిలియేషన్ ఇవ్వద్దు అని చెప్పేసి డిసైడ్ చేస్తుంది. వాటికి సంబంధించిన లింక్స్ కూడా ఉన్నాయి. Affiliation notification vocational for academic year two thousand nineteen twenty, application notification general for academic year two thousand nineteen twenty. So affiliation process అనేది జరుగుతుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఒక వన్ మంత్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి, సో అంటే అంటే అఫిలియేషన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే ఉంది కానీ సో రిజల్ట్స్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ దీంట్లో లేదు కాబట్టి, సో మీకు వచ్చే వదంతులు అయితే ఏం నమ్మకండి. సో ఏ రిజల్ట్స్ అయినా సరే ఒకవేళ రిజల్ట్స్ వాస్తవానికైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక ఈ వెబ్సైట్లో ఉంటుంది, లేదు అంటే కనుక దానిపైన మనం వీడియో కూడా చేద్దాం. సో ఇప్పుడైతే ఏప్రిల్ ఎయిటీన్త్ నుంచి అప్ టు ఏప్రిల్ లెవెన్త్ వరకు కూడా ఎలాంటి రిజల్ట్స్ వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి, సో మీరు ఫేస్బుక్లో వచ్చేది నమ్మకండి. సో ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం ఎప్పటికప్పుడు అప్డేట్ రూపంలో కావాలంటే కనుక ఛానల్ ఇక్కడ ఏదైతే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉందో బటన్ క్లిక్ చేయండి. బటన్ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఒక బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా ఏ వీడియో చేసినా కూడా అందరికన్నా ముందుగా అప్డేట్ రూపంలో వస్తుంది. సో దీనికంటే ముందు కూడా నేను ఒక వీడియో చేశాను, Telangana intermediate affiliation college verification అని చెప్పేసి. ఇది లాస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లో అఫిలియేషన్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి అని చెప్పేసి. సో మనకు టూ థౌజండ్ నైన్టీన్కి సంబంధించి ఇంకా ఎలాంటి నోటిఫికేషన్ అనేది రాలేదు. సో అది ఇంకో వన్ మంత్లో వస్తుంది కాబట్టి అలాంటి వీడియోస్ కానీ రిజల్ట్స్ వీడియోస్ కానీ, ఎంసెట్, ఐసెట్, ఏసెట్ ప్రతి అడ్మిషన్కి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో మనం దీనిపైన చేస్తాం కాబట్టి సో మర్చిపోకుండా ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ తప్పక బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. సో మన ఛానల్ గురించి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.